హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా lavanya అండ్ rajtharun కేసు విషయంలో హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ముఖ్యంగా మనం lavanya అండ్ rajtharun విషయంలో lavanya మేజర్గా దెబ్బతిన్న మేజర్ పాయింట్ డ్రాబ్యాక్ ఏంటో తెలుసా? వాళ్ళకి పిల్లలు లేకపోవడం. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లివింగ్ రిలేషన్షిప్ కూడా కానివ్వండి, పిల్లలు ఉంటే ఈ బాండింగ్ అంత ఈజీగా పోయి ఉండేది కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పెద్దలు చెప్తారు, పెళ్ళి కానీ పెళ్ళి చేసుకున్న వెంటనే పిల్లల్ని కనండి అని ఎందుకంటారంటే ఇదే అన్నమాట. సో ఒకరికొకరికి ఏదో ఒక విషయంలో డ్రాబ్యాక్స్ వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా, సో డిస్టర్బెన్స్లు వచ్చినా కనీసం ఇద్దరికి పిల్లల మీద అంతో కొంత ప్రేమ ఉంటుంది కాబట్టి ఎక్కడో చోట కలుసుకునే దానికి చాయిస్ ఉంది. ప్లస్ దూరంగా దూరంగా ఉన్నా కూడా పిల్లల కోసమైనా కొంచెం మాట్లాడుకోవడము, పిల్లల రెస్పాన్సిబిలిటీ తీసుకోవడము, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడము ఉంటుంది కాబట్టి సో అలా చాలామంది పెద్దలు కూడా అందుకే చెప్తూ ఉంటారు, ముందు పిల్లల్ని కనేసేయండి అని చెప్పని. ఎవరికైనా ఫైవ్ ఇయర్స్ వరకు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి చాలా టైం, మినిమం ఫైవ్ ఇయర్స్ పడుతుంది. ఏ ఫ్యామిలీలో అయినా ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుని ఫైవ్ ఇయర్స్ పడుతుంది. సో ఫైవ్ ఇయర్స్ లోపలే పిల్లల్ని కూడా కనేయమని అంటారు. సో ఎక్కడ తర్వాత ఈ మధ్యలోనే డిస్టర్బెన్స్ అయ్యి విడిపోతారేమని. మరి లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు సో ఉన్నారు, పెళ్ళి అనేది బయట చెప్పుకోకపోతే పిల్లలు ఎలా కంటామనంటే కావాలనుకుంటే కనాలి, చెప్పుకోవాలి, సో తప్పదు. ముఖ్యంగా ఈ అమ్మాయి సరే వద్దనుకుంది, వాళ్ళ ఇష్టం, చిన్న వయసు అనుకుంటా. కానీ నా కుక్క పిల్లల్ని వా నా నన్ను నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అన్న పాయింట్ నవ్వు వస్తుంది. కుక్క పిల్లలు అనేది కుక్కకే పిల్లలు కానీ మనుషులకి కాదు. సో పిల్లలాగా చూసుకున్నాం కుక్కల్ని అంటే అది రీజన్ వేరే, సో చూసుకుంటాం. సో వాళ్ళకి ఫుడ్ విషయం కానీ హెల్త్ విషయంలో కానీ పిల్లలు ఎంత కేర్ చేసుకుంటాం అంత చూసుకుంటాం, కానీ పిల్లల్లాగా అని మాత్రం కాదు. సో ఎక్కువగా ఈ అమ్మాయి వింటూ ఉంటే కుక్క పిల్లల కోసము ఫైనాన్స్ కావాలి, ప్లస్ నాకు కావాలి. ఎక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా, లివింగ్ రిలేషన్షిప్ని ఏది వాళ్ళిద్దరి మధ్య కొన్ని ఉండొచ్చు, కానీ లేడీస్ మాత్రం ముఖ్యంగా చెప్తున్నాను నేను, అది పెళ్ళి కావచ్చు, లివింగ్ రిలేషన్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకంటూ మీరు ఫైనాన్స్గా స్ట్రాంగ్గా ఉండండి, డిపెండ్ అయి ఉండకూడదు. ఈ విషయంలో lavanya విషయంలో మనం తెలుసుకోవాల్సిన రెండో point, first point living relationship అనే కాన్సెప్ట్ అనేది మంచిది కాదు. సెకండ్ పాయింట్, ఎవరి మీద ఎవరు డిపెండ్ అయి ఉండకుండా ఎంతో కొంత ఇంట్లో కూర్చొని అయినా ఎర్నింగ్ చేసుకోవడం అలవాటు చేసుకోండి.
ఎందుకంటే డిపెండ్ అయితే ఎప్పుడు కూడా వాళ్ళు వదిలి వెళ్ళిపోతే సిచ్యువేషన్స్ ముందు కాలంలాగా మన పిల్లలు మనం లేకపోయినా మన భార్య పిల్లలు ఏమవుతారని ఒక సెక్యూరిటీ చేసి వెళ్ళి వెళ్ళిపోయేవారు. ఈవెన్ ఇన్సూరెన్స్ కూడా అదే ఉండేదన్నమాట. సో ఏమైపోతుందని భయంతో ఇప్పుడు ఉన్నప్పుడే చూసుకోవడం లేదు, రెస్పాన్సిబిలిటీ ఎక్కడుంటుందని పారిపోతున్నారు, విడిపోతున్నారు, దూరం అయిపోతున్నారు. ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. అటువంటివన్నీ జరుగుతున్నప్పుడు లేడీస్ ఎవరి మీద ఎవరు డిపెండ్ కాకూడదు. బయటకు వెళ్ళే పని చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ పాతకాలంలో ఉంది. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ఒక thirty forty thousand fifty thousands దాకా ఇంట్లోనే కూర్చొని చేసుకునే జాబ్స్ చాలా ఉన్నాయన్నమాట. సో చేసుకోవాలి. ఈ అమ్మాయి లావణ్య విషయంలో తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క సొసైటీలో లేడీస్ తెలుసుకోవాల్సిన విషయం ఇదొక పాయింట్. సో ఎర్నింగ్ ఉండింది అనుకోండి, ఇప్పుడు ఇలా ఈ అమ్మాయి ఫైట్ చేయడం అనేది సింప్లీ అనుకుంటున్నారా? అసలు లీగాలిటీలు కానీ కోర్టు కానీ ఏవి కానీ కొన్ని ఇయర్స్ కష్టపడినా వాటి వల్ల ఎటువంటి యూజెస్ ఉండవు. బలవంతంగా ప్రాపర్టీస్ తెచ్చుకోవడమే కష్టం, మనిషిని తెచ్చుకోవడం ఇంపాసిబుల్. గొడవలు పడి ఒకరినొకరు దూషించుకొని ఒకరి గురించి ఒకరు చెప్పుకొని కలవడం, అది ఇంట్లో ఉన్నంత వరకు నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకు ఓకే. ఒకరి కాలు ఒకరు కాళ్ళు పట్టుకుంటారు, ఒకరినొకరు సారీలు చెప్పుకుంటారు. ఈవెన్ ఓకే అనుకుంటే తిట్టుకున్నా కొట్టుకున్నా సరే బయట వాళ్ళకి తెలిస్తే మాత్రము అస్సలు రాజీ కారు. ఇగో ఏదైనా కావచ్చు, ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకే ఎవరికైనా ఏ కాంప్రమైజ్ అయినా అవుతుంది. బయటకు ఒక్కసారి వెళితే ఎవ్వరు ఎవరు కాంప్రమైజ్ కారు. ఖచ్చితంగా ఒకరి కోసం ఒకరు ఖచ్చితంగా వన్ అవర్ కూడా ఉండరు కలిసి. ఈ అబ్బాయి విషయంలో అయితే అస్సలు రాజ్ తరుణ్ విషయంలో కోర్టు కూడా ఉండమని చెప్పదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ప్రాపర్టీ విషయంలో నేను గమనిస్తుంటాము, కొన్ని ఇయర్స్ తిరిగి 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 తిరిగితేనే మనకు రావడం లేదు. లీగాలిటీగా ఉన్న రిజిస్ట్రేషన్స్ మన పేరు మీద ఉన్న ఒక కబ్జా చేసిందాన్ని మనం తిరిగి తీసుకోవడానికి కొన్ని ఇయర్స్ కోర్టులో జరుగుతూ ఉంటుంది. రిలేషన్షిప్స్ బలవంతంగా వెళ్ళి కాపురం చేయమని ఎక్కడ ఎవరికి లేడీస్కైనా జెంట్స్కైనా కోర్టు కూడా చెప్పదు. ఒక పిటిషన్స్ వేసుకొని తిరుక్కుంటూ ఉండాల్సిందే. మళ్ళీ ఏంటి యూజ్? అస్సలు యూజ్ ఉండదు. ఏదైనా మనం కొంచెం కాంప్రమైజ్ మనం మాట్లాడుకుంటే యూజ్ అవుతుంది. సో ఈ ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్ ఈ త్రీ ఇయర్స్ ఫైట్ చేయాలి. ఈ three years four four years ఒక అతని నుంచి శాలరీ ఎక్కువ శాలరీలో ఇంకేదైనా కట్ చేసి ఇవ్వడానికి గవర్నమెంట్ జాబ్ కాదు. సో ఇంకోటి ఇన్కమ్ ఇన్కమ్ సోర్సెస్ చూపించినా కూడా ఇవ్వాలని, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటే ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. సో లంసంగా ఇవ్వాలన్నా కూడా ఈ అబ్బాయి అసలు ఎలా ఇచ్చేదానికి రూల్స్ యాజ్ పర్ రూల్ లేదు కదా. హస్బెండ్ అని అంటే ప్రాపర్టీస్ ఉంటే తను షేరింగ్ ఇస్తారు. సో ఈ అమ్మాయిది వచ్చేసి పెళ్లి చేసుకున్నామంటే పెళ్లి చేసుకున్నాం అనే దానికి చాలా ఉంటుంది లీగాలిటీ. పెళ్లి చేసుకుని ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ కాపురం చేసి పెద్ద పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళే విడిపోయి సింగిల్గా సొసైటీలో చాలా మంది బతుకుతున్నారు.
సో ఎన్ని సొసైటీలో అసలు సొసైటీ ముందులాగా చాలా లేదు కాబట్టి ఎన్ని ఫైటింగ్ చేసుకొని ఈ అమ్మాయి తను గెలవడం కష్టం. నేను ఆ అమ్మాయి గురించి జడ్జ్ చేస్తాను, నేను పెద్దని కాదు, కానీ ఈ విషయంలో నేను చెప్తున్నాను ఏంటంటే టైం ఇప్పుడు కోర్టు తిరగడం కూడా టైం వేస్టే. కూర్చొని మాట్లాడుకొని ఎంతో కొంత తీసుకొని, ఇష్టం లేని వ్యక్తి ఎప్పుడు ఉండరు, నమ్మి ఉన్నట్టు నమ్మి ఉండేటప్పుడే ఆలోచించుకోవాలి. ఆ కమిట్మెంట్ అనేది లేదు. సో పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు ఉన్న వాళ్ళే విడిపోయేసి ఎవరికి వాళ్ళు జాబ్ చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకుంటూ బతుకుతున్న సొసైటీలో ఉన్నాం మనం. కాబట్టి అలా ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఏదో జాబ్ చేసుకోవడం బెస్ట్ ఇప్పటికైనా నాకు తెలిసినంత వరకు. సో ఈ ఈ వీడియోలో మొత్తంగా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, లేడీస్కి చెప్తున్నాను నేను, ఎవరి మీద ఎవరు డిపెండ్ అయ్యి బతికే పొజిషన్ తెచ్చుకోకండి. ముఖ్యంగా ఫైనాన్స్గా ఇంట్లో కూర్చొనైనా లాట్ ఆఫ్ సాఫ్ట్వేర్లు వచ్చున్నాయి. సో ఏదో ఒకటి నేర్చుకొని మీ earnings thirty thousand twenty thousand కానివ్వండి, సో ఎర్న్ చేసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఫ్యూచర్లో ఇటువంటి చాలా కేసెస్ మనం వినాల్సి ఉంటుంది, ఆల్రెడీ ఉన్నాయి కూడా. సో బయట ఇదొకటి బయట పబ్లిక్ వచ్చింది కాబట్టి ఈ వీడియో చూస్తూ ఉండే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం కాబట్టి నేను షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.